హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి ఆగస్టు నెల పదకొండో తారీఖు రెండు వేల ఇరవై ఐదు అనగా సోమవారం. ఫ్రెండ్స్, మరి సోమవారం అయ్యేసరికి మరి మార్కెట్ యార్డ్ అంతా ఇప్పటి వరకు తిరిగినా మార్కెట్లో ఎట్లా జరుగుతుంది, వారంలో ఫస్ట్ రోజు కదా మార్కెట్ పరిస్థితి అనేది తిరిగి ఈ టైం దాకా కనుక్కున్నాను. ఏదేమైనా కానీ ఇవాళ మన మార్కెట్ యార్డ్కి దిగుమతులు వచ్చేసరికి అయితే ఇరవై నాలుగు వేల ఒక వంద బస్తాలు దిగుమతులు అయితే వచ్చున్నాయి. ఏసీ శాంపిల్స్ కూడా డెబ్బై నుంచి ఎనభై వేలు వరకు అరవై వేలు శాంపిల్స్ కూడా పెట్టున్నారు. మార్కెట్ అయితే స్టడీ మార్కెట్ అండి. ఎక్కువగా ఎక్కువగా పద్నాలుగు వేలు నూట నలభై రూపాయల దాకా తేజాలు అయితే జరిగినాయి. ఎక్కడో ఒకటి రెండు చోట్ల నూట నలభై రెండు రూపాయలు సుపీరియర్లు ఉంటే వేశారు. ఏదైనా కానీ అయితే మాత్రం సీడ్ రకాలు నేనైతే మాత్రం ఇవాళ త్రీ ఫోర్ వన్ నలభై నలభై ఐదు రూపాయలు చూసా. నెంబర్ ఫైవ్ ముప్పై ముప్పై ఐదు రూపాయలు చూసాను. సూపర్ టెన్ ముప్పై ఐదు రూపాయలు చూసా, వీడియోలు తీశాను. మార్కెట్ అయితే స్టడీ మార్కెట్. డీలక్స్లు బెస్ట్లు అడుగుతున్నారన్న. మీడియాలు మీడియం బెస్ట్లు అయితే కొద్దిగా స్లోగానే ఉంది. ఏదేమైనా వీడియో లాస్ట్ దా చూడండి. అన్ని రకాల మిర్చి గురించి మీకు వీడియోలో చెప్పడం జరుగుతుంది. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నా ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి. డైలీ గుంటూరు మిర్చి లైవ్ అప్డేట్స్. అలాగే మరి నిన్న కూడా వీడియోలు కూడా చాలామంది అయితే కాల్ చేశారు, కొంతమంది యూట్యూబర్స్ ఇతర డిస్ట్రిక్ట్స్ నుంచి. అన్నా నువ్వు చెప్పేవన్నీ నిజాలే మాకు తెలుసు అన్నా, నిజమే కానీ అన్ని నిజాలు చెప్తే ఎవరు నమ్మరన్నా, పరిస్థితులు ఎట్లున్నాయి అంటే అబద్ధాలు చెప్పాలి, వాళ్ళకి నమ్మేటట్టు ఉండాలి ఏదైనా కానీ. నువ్వు నువ్వు చెప్పేవన్నీ మాకు తెలుసు, మేము కూడా ఎంక్వైరీ చేసాము. యూట్యూబర్స్ వాళ్ళు కూడా ఖమ్మం ఆ ఏరియా అటు నుంచి చేశారు, హైదరాబాదు తెలంగాణ నుంచి. కాకపోతే పరిస్థితులు అట్లా ఉన్నాయి, దానికి ఏం చేయలేము, నువ్వు అలాగే కంటిన్యూ అయ్యి నీకేం కాదులే అని అంటున్నారు. సరే అన్న, ఓకే అన్న, thank you అన్నాను. వీలైనంత అలా ఉండేది. ఏదైనా మనం ఉన్నది ఉన్నట్టు కనుక్కొని పది మందిని చెప్తామన్నా, ఏదైనా కానీ లేనిపోని చెప్పి అంత అవసరాలు మనకి ఏమీ లేవు. అలాగే ప్రజెంట్ ఈ రోజు అయితే కర్నూలు డీడీ చూసా, బెస్ట్లు పన్నెండు వేల ఐదు వందలు వేశారు. వీడియో కూడా తీశాను. నూట ఇరవై ఐదు రూపాయలు వేశారు. నైట్గా తెలప ఉందన్న, ఇంకా తెలపర లేకుండా ఉంటే పదమూడు వేలు కూడా వేస్తారు. డీలక్స్ ఉంటే పదమూడున్నర పద్నాలుగు వేలు కాక మార్కెట్ అయితే సుపీరియర్లు ఉంటే మార్కెట్ జరిగిద్ది. ఎందుకంటే డీలక్స్ రకాలు అయితే బాగానే కొంటున్నారు. వాటిలో మీడియాలు వచ్చేసరికి ఎనిమిది వేలు నుంచి తొమ్మిది పదివేలు దాకా ఉంది. మీడియం బెస్ట్లు పదివేల ఐదు వందల నుంచి పదకొండు పదకొండున్నర దాకా వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే పన్నెండు వేలు నుంచి పన్నెండు వేల ఐదు వందలు పదమూడు కూడా క్వాలిటీ ఉంటే బెస్ట్ ప్లస్ జరుగుతున్నాయి ఏదైనా కానీ. నెక్స్ట్ అలాగే వాటిలో పెక్క లాంటివి తాలు ఇవి ఉంటే ఐదు ఆరు వేలు అట్లా వేస్తున్నారు. మార్కెట్ యార్డ్లో అయితే ఆరు వేలు ఏడు వేలు దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. నెక్స్ట్ ఎక్కువగా అయితే మార్కెట్ యార్డ్కి అయితే ఈ వన్ జీరో వన్ సువర్ణ బ్యాడ్గా ఈ రకాలు కూడా మార్కెట్లో మీడియాలు మీడియం బెస్ట్లు ఈ రంగు తిరిగిన ఎట్లా కనబడుతున్నాయన్నా డెబ్బై ఐదు ఎనభై ఎనభై ఐదు రూపాయల దాకా మార్కెట్ ఉంది. బాగుంటే ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు తొంభై ఐదు రూపాయలు. మీడియం బెస్ట్లు పదివేలు పదిన్నర, బెస్ట్లు ఉంటే పదకొండు పదకొండున్నర, బెస్ట్ ప్లస్ ఉంటే పన్నెండు వేలు దాకా మార్కెట్లో వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే టూ సెవెన్ త్రీ, ఈ టూ సెవెన్ త్రీ కుబేరాలు వచ్చారు కూడా మార్కెట్ యార్డ్ ఉన్నాయి. ఎక్కువ టూ సెవెన్ త్రీలు అయితే కనబడ్డాయి. ఇవి తక్కువ పెట్టారు కదా కొన్ని రకాలైతే సీడ్ రకాలు పెట్టారు ఎక్కువ. బ్యాడిగేలును తేజాల కన్నా సీడ్ రకాలు ఎక్కువ పెట్టారు అన్న. తేజాలు అయితే డీలక్స్లు తక్కువ పెట్టారు శాంపిల్. తేజాలు కొద్ది చాలా రకాలు అయితే మాత్రం ఈ టూ సెవెన్ త్రీలు అయితే మాత్రం తొంభై ఐదు నుంచి వంద నూట ఐదు నూట పది రూపాయల రకంలో రేంజ్లో కనబడ్డాయి. క్వాలిటీలు మంచి క్వాలిటీ కనబడలే. మంచి క్వాలిటీ ఉంటే పదకొండు వేలు నుంచి పన్నెండు పన్నెండున్నర దాకా అయితే టూ సెవెన్ త్రీలు అయితే మార్కెట్లో జరుగుతుంది. కుబేరాలు పెద్దగా మార్కెట్లో కనబడలా, పిక్కలు మీడియాలే కనబడ్డాయి ఎక్కువగా చెప్పాలంటే. అవి కూడాను ఎనిమిది వేలు తొమ్మిది వేలు మార్కెట్లో అవి జరుగుతున్నాయి ఎక్కువైతే.
ఆరుమూరు ఎక్కువగా బెస్ట్ రకాలు పదివేలు నుంచి పదివేల ఐదు వందలు, పదివేల ఎనిమిది వందలు, పదకొండు వేలు దాకా జరిగాయన్న. నూట పన్నెండు రూపాయలు వేసే కాయలు అయితే కనబడలేదు. నూట పది నూట పది రూపాయలు కనబడ్డ ఎక్కువ. వాటిలో మీడియాలు అంటారా ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లో తొంభై ఐదు వంద రూపాయలు వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే వంద నుంచి నూట ఐదు నూట ఎనిమిది, డీలక్స్ ఉంటే నూట పది, సుపీరియర్లు అయితే పన్నెండు రూపాయలు. అవి కూడా ఇంకా డీలక్స్ అయితే ఇంకా పదిహేను రూపాయలు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి కదా. ఇవాళ అయితే నూట పది రూపాయల దాకా అయితే చూ చూడడం జరిగింది. క్లాసిక్లు కూడా పదివేలు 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 పదివేల ఐదు వందలు అయితే జరుగుతుంది మార్కెట్లో. బెస్ట్ క్వాలిటీ సైజులు రంగులు ఉంటేనన్నా, లేదంటే అవి కూడా మీడియాలు ఎనిమిది వేలు తొమ్మిది వేలు, మీడియం బెస్ట్లు తొంభై ఐదు వంద ఇట్లా మార్కెట్లో జరుగుతున్నాయి. బెస్ట్లు ఉంటే వంద నుంచి నూట ఐదు నూట పది రూపాయలు అయితే జరుగుతున్నాయి. బంగారం చూసా మంచి సైజు ఉన్నాయి, రంగు సైజు పన్నెండు వేలు దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. నూట ఇరవై రూపాయలు వేస్తున్నారన్న బెస్ట్ రకాలు. వాటిలో కూడా మీడియాలు వచ్చేసరికి అయితే ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు ఉన్నాయన్న. తెలపర లేకుండా ఉంటే తెలపర ఉంటే ఏడు వేలు ఏడు వేల ఐదు వందలు కూడా జరుగుతున్నాయి. మీడియం బెస్ట్ పది తొమ్మిది వేల నుంచి పదివేలు, బెస్ట్లు ఉంటే పదివేల ఐదు వందల నుంచి పదిన్నర పదకొండు, బెస్ట్ ప్లస్ ఉంటే పదకొండున్నర నుంచి పన్నెండు పన్నెండున్నర దాకా మార్కెట్లో జరుగుతుంది ప్రజెంట్. బంగారం రకం వచ్చేసరికి అయితే మాత్రం three double five three double five బ్యాడ్గా బెస్ట్లు పదివేలు నుంచి జరుగుతుంది ఎక్కువ. పదిన్నర పదకొండు పదకొండున్నర పన్నెండు వేలు అన్న. డే బెస్ట్ ప్లస్ ఉంటే పన్నెండు వేల మూడు వందలు పన్నెండు వేల ఐదు వందలు లోపే జరుగుతున్నాయి. మీడియాలు మీడియం బెస్ట్లు అంటారా, ఇవి కూడా ఎనిమిది వేలు తొమ్మిది వేలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు తొమ్మిది వేలు నుంచి పదివేలు అన్న మార్కెట్ యార్డులు జరుగుతున్నాయి. డబల్ ఫైవ్ త్రీ వన్ సెంజాండ్ బ్యాడ్కి కూడా మార్కెట్ యార్డులో అయితే మాత్రం ఎనిమిది వేలు తొమ్మిది వేలు పదివేలు ఎక్కువగా జరుగుతున్నాయి. బెస్ట్ క్వాలిటీ ఉంటే పదివేల ఐదు వందల నుంచి పదకొండు పదకొండున్నర పన్నెండు వేలు దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. ఈ రెండు రకాల బియ్యప్పలు చూసానన్న, ఆరు వేలు ఏడు వేలు అడుగుతున్నారు. వీడియో కూడా తీశాను. సింజాండి బ్యాడిగీలు వీడియో తీశాను, మధ్యాహ్నం అప్లోడ్ చేస్తాను. ఆరు వేలు ఏడు వేలు ఎనిమిది వేలు దాకా మార్కెట్లో జరుగుతున్నాయి ఎక్కువగా చెప్పాలంటే. టూ జీరో ఫోర్ త్రీ కూడా మార్కెట్ లెవెల్ పద్నాలుగు వేలు చెప్తున్నారు, కానీ పదమూడు పదమూడున్నర దాకా అడుగుతున్నారు. అది కూడా వీడియో తీసాను, అప్లోడ్ చేస్తాను. బాగున్నాయి, బెస్ట్ డీలక్స్ అనమాట. రంగు బాగున్నాయి, తెలపర లేవు. పద్నాలుగు వేలు చెప్తే లేదయ్యా అంత రేట్ లేదని పదమూడు పదమూడున్నర దాకా అడగడం జరిగింది ఇవాళ మార్కెట్లో. నెక్స్ట్ అదేవిధంగా అందులో మీడియాలు బిఎఫ్లు బిఎఫ్లు రంగులను కూడా పదివేలు పదివేలు వందలు పదకొండు వేలు వేస్తున్నారన్న. ఇంకా బాగుంటే బిఎఫ్లు పన్నెండు వేలు వేస్తున్నారు. మరి ఈ సంవత్సరాన్ని ఈ మీడియాలు అయితే ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు తొంభై ఐదు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు తొంభై ఐదు నుంచి వంద నూట ఐదు నూట పది బెస్ట్లు వచ్చారు. నూట పదిహేను నుంచి ఇరవై ఇరవై ఐదు రూపాయల దాకా టూ జీరో పోతులు జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే ఎక్కువగా అయితే బుల్లెట్లు బుల్లెట్ కూడా మార్కెట్లో సైజులు బట్టి రేటు వేస్తున్నారన్న. ఇంత ఇంత సైజు ఉన్నవి రంగు బాగుంటే మాత్రం పదకొండు పదకొండున్నర వేస్తున్నారు. కొద్ది సైజు ఉంటే పన్నెండు వేలు వేస్తున్నారు. కలర్ తిరక్కన రంగు బాగుండే వల్ల మంచి మీడియాలు అంటారా ఎనభై ఐదు తొంభై తొంభై ఐదు, మీడియం బెస్ట్లు వంద నూట ఐదు నూట పది, బెస్ట్లు వచ్చారు నూట పదిహేను నుంచి ఇరవై ఇరవై ఐదు రూపాయల దాకా అయితే మార్కెట్లో జరుగుతున్నాయి బుల్లెట్లు. నెక్స్ట్ అలాగే ఎక్కువగా అయితే బంగ్ తేజ తేజ కాదు తేజ నూట నలభై రూపాయలు ఎక్కువగా జరిగింది. వీడియో కూడా తీసాను, అప్లోడ్ చేస్తాను చూడండి అన్న కంపల్సరీగా. పద్నాలుగు వేలు ఎక్కువగా ఎక్కడో ఒకటి రెండు చోట్ల పద్నాలుగు వేలు రెండు వందలు వేశారు. దగ్గర డీలక్స్ బాగున్నాయి, రంగు సైజు బాగున్నాయి, తెలపర ఉంది, నూట నలభై వేశారు. వీడియో తీశానండి, అన్నీ అప్లోడ్ చేస్తాను మధ్యాహ్నం.
తేజ మీడియాలు వచ్చేసరికండి తొమ్మిది వేలు నుంచి పదివేలు, పదివేలు ఐదు వందలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు పదకొండు వేలు నుంచి పదకొండున్నర, పన్నెండు. బెస్ట్లు వచ్చేసరికి పన్నెండున్నర నుంచి పదమూడు, పదమూడున్నర వేస్తున్నారు. డీలక్స్ ఉంటే పద్నాలుగు వేలు, సుపీరియర్లు ఉంటే నూట నలభై రెండు రూపాయల దాకా మార్కెట్ లెవెల్ అయితే జరుగుతూ ఉంది. నెక్స్ట్ కోమలి, కోమలి రకమే తేజ డీలక్స్ నూట నలభై రెండు రూపాయలన్న. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ అలాగే నెంబర్ ఫైవ్ చూసా, నూట ముప్పై ముప్పై ఐదు రూపాయలు డీలక్స్. బాగుంటే ఇంకా నలభై రూపాయలు కూడా వేస్తున్నారు. మీడియాలు అంటారా ఎనిమిది వేలు నుంచి తొమ్మిది తొంభై ఐదు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు వంద, నూట ఐదు, పది. బెస్ట్లు వచ్చారు నూట పదిహేను నుంచి ఇరవై, ఇరవై ఐదు. డీలక్స్ ఉంటే ముప్పై, ముప్పై ఐదు. సుపీరియర్లు ఉంటే నలభై రూపాయలు కూడా వేస్తున్నారు. నాందేడ్ నెంబర్ ఫైవ్ కూడా పదివేలు నుంచి పదకొండు, పదకొండున్నర దాకా బెస్ట్ రకాలు జరుగుతున్నాయి. వాటిలో మీడియాలు అయితే పదివేలు లోపే వేస్తున్నారు బిఎఫ్లు కానీ ఏమైనా ఉంటే మాత్రం. నెక్స్ట్ అదేవిధంగా ఎక్కువ త్రీ ఫోర్ వన్ పద్నాలుగు వేల ఐదు వందలు వీడియో కూడా తీశాను, నూట నలభై ఐదు రూపాయలు వేశారు డీలక్స్. ఇంకా బాగుంటే క్వాలిటీ అయితే నూట యాభై కూడా వేస్తారని చెప్పారు వాళ్ళు. త్రీ ఫోర్ వన్లో కూడా మీడియాలు వచ్చేసరికి అయితే మార్కెట్ యార్డులు అయితే ఎక్కువగా అయితే మాత్రం ఎనిమిది వేలు కూడా జరుగుతున్నాయి. ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు తొంభై ఐదు. మీడియం బెస్ట్లో వంద, నూట ఐదు, పది, పదిహేను. బెస్ట్లు వచ్చారు నూట ఇరవై, ఇరవై ఐదు, ముప్పై. డీలక్స్ వచ్చారు నూట ముప్పై ఐదు నుంచి నలభై, నలభై ఐదు. సుపీరియర్లు ఉంటే నూట యాభై. త్రీ ఫోర్ వన్ క్రాసింగ్లు కూడా రంగు సైజు బాగుంటే పదివేలు నుంచి పదకొండు, పదకొండున్నర, పన్నెండు వేలు వేస్తున్నారన్నారు. రంగు సైజు తక్కువ ఉంటే పదివేలు లోపు జరుగుతున్నాయి. భద్రాచలం త్రీ ఫోర్ వన్ కూడా పదమూడున్నర, పద్నాలుగు వేలు దాకా డీలక్స్ రకాలు అయితే జరుగుతున్నాయి. వాటిలో కూడా మీడియం బెస్ట్లు, మీడియం కన మీడియాలు మీడియం బెస్ట్లు కనబడుతున్నా. డెబ్బై ఐదు, ఎనభై, వంద రూపాయలు లోపు కనబడ్డాయి. బెస్ట్లు వచ్చేసరికి పదివేల ఐదు వందల నుంచి పదకొండు, పదకొండున్నర, పన్నెండు వేలు అయితే మార్కెట్లో జరుగుతున్నాయి ఎక్కువగా అయితే. నెక్స్ట్ అలాగే ఎల్లో చిల్లీ, ఎల్లో గోల్డ్ చూశాను, వీడియో కూడా తీశాను. రెండు వందల ఐదు రూపాయలు వేశారు కేజీ. కొద్దిగా తేజ టైప్ అన్నారు, అవి సైజులు తక్కువ ఉన్నాయి, నుడతలు ఉన్నాయి. రెండు వందల ఐదు రూపాయలు వేశారన్న. అవి బాగుంటే పన్నెండు నూట రెండు వందల పది, ఇరవై, రెండు వందల ముప్పై, రెండు వందల యాభై దాకా జరుగుతున్నాయి మార్కెట్లోనైతే మాత్రం. క్వాలిటీని బట్టి నూట యాభై రూపాయలు రేంజ్ ఉంది వాటికి వచ్చేసరికి అయితే. నెక్స్ట్ అలాగే టూ సిక్స్లు నూట ముప్పై, ముప్పై రెండు రూపాయలు జరిగాయి. డీలక్స్ ఉంటే నూట ముప్పై ఐదు రూపాయలు వేస్తారన్న. మీడియాలు వచ్చేసరికి తొంభై, వంద. మీడియం బెస్ట్లు నూట ఐదు, పది, పదిహేను. మీడియం బెస్ట్ బెస్ట్లు వచ్చేసరికి నూట ఇరవై, ఇరవై ఐదు రూపాయలు. డీలక్స్ వచ్చేసరికి నూట ముప్పై, ముప్పై రెండు. సూపీర్లు ఉంటే నూట ముప్పై ఐదు రూపాయలు అయితే ఇవాళ జరుగుతూ ఉంది మార్కెట్లోనైతే. సార్కులు కూడా మార్కెట్ యార్డ్లో సార్కు మిర్చి వచ్చేసరికి పదివేలు నుంచి పదిన్నర, పదకొండు, పదకొండున్నర. మీడియం బెస్ట్లు వేస్తున్నారన్న. బెస్ట్లు వచ్చేసరికి పన్నెండు, పన్నెండు ఐదు. డీలక్స్ వచ్చేసరికి పన్నెండు వేల ఎనిమిది వందలు, పదమూడు వేలు అయితే జరుగుతుంది ఇవాళ. నెక్స్ట్ అలాగే సూపర్ టెన్, సూపర్ టెన్ వచ్చేసరికి కూడా మార్కెట్ యార్డ్లోనైతే ఇవాళ చూసా పన్నెండు వేల ఐదు వందలు వేశారు బెస్ట్లు. బెస్ట్ ప్లస్ పదమూడు వేల ఐదు వందలు, డీలక్స్ పదమూడు వేల ఐదు వందలు కూడా వేశారు. వీడియోలు తీశాను. పన్నెండు వేల ఐదు వందలు వేసినవి, పదమూడు వేల ఐదు వందలు వేసినవి వీడియో కూడా తీశాను అన్న. అప్లోడ్ చేస్తాను. నూట ముప్పై ఐదు రూపాయల దాకా ఉంది. తెలపర ఉంది అందులో, తెలపర లేకపోతే నూట నలభై కూడా వేస్తారని చెప్పారు. సూపర్ టెన్ వచ్చేసరికి అయితే మాత్రం థర్టీ ఫోర్లో అయితే మీడియాలు ఏడు వేలు, ఎనిమిది వేలు తెలపరు ఉంటే వేస్తున్నారన్న. బిఎఫ్ లాంటివి ఏమైనా కానీ రంగు బాగుంటే ఈ సంవత్సరాన్ని ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు. మీడియం బెస్ట్లు తొంభై ఐదు నుంచి వంద, నూట ఐదు. బెస్ట్ వచ్చారు నూట పది, పదిహేను. బెస్ట్ ప్లస్ వచ్చారు నూట ఇరవై రూపాయలు వేస్తున్నారన్న మార్కెట్లో. ఎక్కువగా తాలు కూడా మార్కెట్ యార్డ్లోకి వచ్చేసరికి అయితే ఈ తాలు రకాలు నాలుగు వేలు నుంచి ఐదు వేలు ఎక్కువగా జరుగుతున్నాయి అన్న ఏసీ రకాలు. ఇంకా రంగులు బాగుంటే ఐదు వేలు, ఐదు వేల వందలు కూడా వేస్తున్నారు, ఆరు వేలు దాకా వేస్తున్నారు. సీడ్ రకాల తాలు వచ్చేసరికి అయితే మాత్రం సో ఆరు బ్యాడిగి రకాల తాలు కూడా ముప్పై ఐదు నుంచి నలభై, నలభై ఐదు రూపాయల దాకా వేస్తున్నారు. అన్ని బ్యాడిగి అంటే టూ జీరో ఫోర్ త్రీ సింజండి బ్యాడిగి అన్ని రకాలు double five three one game అని కానీ. నెక్స్ట్ అదేవిధంగా అయితే ఈ టూ సిక్స్ సార్కు ఆరు మూడు ఈ రకాలు కూడా నలభై ఐదు, నలభై, నలభై ఐదు, యాభై, ఇంకా యాభై ఐదు రూపాయలు కూడా వేస్తున్నారు. Teja number five three four one తాలు వచ్చేసరికి కూడా యాభై ఐదు నుంచి అరవై, అరవై ఐదు, డెబ్బై రూపాయలు, ఏడు వేలు కూడా జరుగుతున్నాయి. తేజ తాలు వచ్చేసరికి ఆరు వేలు నుంచి ఏడు వేలు ఎక్కువగా జరుగుతున్నాయి అన్న. కానీ రంగులు బాగుంటే ఏడు వేలు ఐదు వందలు, ఎనిమిది వేలు కూడా వేస్తున్నారు. ఎనభై రెండు రూపాయలు కూడా జరుగుతున్నాయి తేజ తాలు. ఇట్లా ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇంకేమైనా కొన్ని రకాలు మీకు ఏమైనా చెప్పడం మర్చిపోతే మాత్రం క్షమించండి. టమోటా మిర్చి కూడా తీశాను. టమోటా మిర్చి అది వీడియో మధ్యాహ్నం పెడతానండి. అసలు ఎవరు అడగల, ఈ రేటుకి కావాలని ఎవరు అడగట్లేదని అన్నారు. క్లాసిక్లు ఇలాంటివన్నీ క్రాసింగ్ మిర్చీలు కొన్ని రకాలు అడగట్లే. ఏ డౌట్స్ ఉన్న కామెంట్స్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.